ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పులు లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఈ paper dosa చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ paper dosa కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ దోశలను అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్ట్గా ఉంటాయండి ఈ దోశలు అయితే. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక స్పూన్ దాకా పంచదార కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు ఎక్కడైనా వాటర్ అయితే తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవాలి, మరి కొద్దిగా. ఇంకా నాకు ఇక్కడ 1 కప్పు వాటర్ అయితే పట్టిందండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాన్ని ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే కలిపిన ఈ పిండిని వేసుకోవాలి. ఇంకా కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఇంకొకటేసారి గ్రైండ్ అవ్వదనేసి ఇంకా నేను ఇక్కడ కొంచెం కొంచెం వేస్తున్నా. మరి ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని అయితే వేసుకోవాలండి. ఇలా ఉండాలి స్మూత్గా. ఇంకా మిగిలిన ఈ పిండిని కూడా జార్లోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం వాటర్ అయితే వేసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండి కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ పిండిలోకి బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి సాల్ట్. ఇలా అంతా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మిర్చి అయితే వేసుకోవాలి. ఈ మిర్చి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలండి, 1 ఇంచ్ అయితే. అలాగే వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవాలి. ఇంకా మనకు ఈ పల్లీలు బాగా ఫ్రై అయిపోవాలి ఇందులోనే.
మనకు మిర్చి వేగినాక పల్లీలు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఈ చింతపండు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు చూడండి, ఇంకా పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత పల్లీలు, మిర్చి ఇవన్నీ వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వాటర్ కొంచెం. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఈ చట్నీలోకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా పోపును కూడా వేసేసుకుంటున్నా చట్నీలోకి అయితే. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనం పిండి అయితే ఇలా బాగా నానిందండి మనం. ఇంకా ఇప్పుడు మనం దోశలు అయితే వేసుకుందామండి. ఇంకా మనకు పిండి చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ అయితే వేసుకొని కలిపేసుకోవాలండి. ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా dosa వేసే ముందర అయితే పిండి మొత్తం బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఇంకా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు పిండిని అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి పెన్నం మొత్తం. ఇంకా మనకు బాగా రెడ్ కలర్ వచ్చే వరకు దోశను బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అటు ఇటు అనుకుంటూ బాగా కాల్చుకోవాలి దోశనైతే. ఇంకా చూడండి, ఇంకా dosa ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే చూడండి మనకు అచ్చం పేపర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే వస్తుందండి dosa అయితే. ఇంకా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. Dosa మంచి కలర్ వచ్చే వరకు అయితే, ఈ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మనకు ఈ దోశకైతే చుక్క నూనె ఎక్కడ వాడకుండా దోశలు అయితే వేస్తున్నానండి. Dosa పెన్నం కానీ dosa వేసుకున్న తర్వాత కానీ ఎక్కడ ఆయిల్ అయితే లేదండి మనకు. ఇంకా మనకు dosa అయితే బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇంకా దీన్ని కూడా తీస్తున్నా. చూడండి పేపర్ ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది మనకు. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇంకా మనకు కావాలనుకుంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంకా నేను ఇక్కడ ఒక dosa పైన అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను కొంచెం. ఇంకా చూడండి, dosa అయితే మనకు బాగా రెడ్గా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా మంచి కలర్ వచ్చే వరకు అయితే దోశను ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ paper dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. సేమ్ మనం అచ్చం హోటల్లో తినేలాగా paper dosa అయితే రెడీ అయిపోయిందండి. కేవలం 10 నిమిషాల్లో ఇంట్లోనే ఈజీగా paper dosa అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇంకా ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. చూడండి, చాలా క్రిస్పీగా ఉంది dosa అయితే. చూడండి, చాలా క్రిస్పీగా ఉంది దోశలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.